ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసంలో శుక్రవారం రోజు ఈ కథను విన్నా వినిపించినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా కథ వినండి. అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిషారణ్యమున శౌనకుడు మొదలగు మహామునులందరూ బహుపురాణములు ఎరిగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిని గాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నియో పురాణములను వినిపించితివి మరియు సందర్భానుసారంగా వ్రతములను వ్రతమహత్యములను తెలిపితివి. అయ్యా, ఇప్పుడు కూడా మరొక ధర్మ సందేహము తీర్చవలెను అని కోరగా అందుకు సూత మహర్షి సమ్మతించెను. ఈశ్వరుని మొదటి భార్యయగు సతీదేవి తన తండ్రియగు దక్ష ప్రజాపతి యజ్ఞకుండమున పడి దేహత్యాగమునరించెను గదా. ఆ విధముగా జరుగుటకు కారణమేమి? ఈశ్వరుడు ఆమెను రక్షింపలేకపోయేనా? లేక సతీదేవియందు అనురాగము లేక మౌనముగా ఊరుకుండెనా? ఈశ్వరునకు భార్య వియోగము ఎట్లు సంభవించెను? మా సందేహములను తొలగించుము అని సూత మహర్షిని వేడుకొనిరి. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహమును తప్పక పోగొట్టెదను, సావధానముగా వినుడు అని ఇట్లు చెప్పసాగెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నొసంగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమున సుఖముగా కృతాయుగము అంతా గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానము అయ్యెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచు మాయమైనందుకు పరిపరి విధములుగా ఆలోచించుచుండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించెను. సతీదేవి పరమేశ్వరుని గాంచి, ఓ నాథా, మీరు ఎక్కడికి వెళ్ళినారు? ఎందులకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితినా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేను అతనికి తండ్రి వంటివాడును. మా ఇరువురకు ఏ విధమగు అంతరములు లేవు. ప్రస్తుతము మహావిష్ణువు భూలోకమున శ్రీరామునిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుడితోనూ వనవాసమునకు వెడలి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకుని నివసించుచుండెను. మన భక్తుడగు రావణుడు మాయోపాయముచే సీతను అపహరించి లంకకు గొనిపోయెను. పర్ణశాలలో సీతను గానక శ్రీరాముడు ఆమెను వెదుకుచూ ఆ అడవి అంతయు గాలించెను. సీత ఎక్కడనూ గానరాక శ్రీరాముడు సీతావియోగ బాధచే కుమిలి మతి తప్పి ఆ అడవిలో కనబడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను సీతను చూసినారా అని అడుగుతూ పోవుచుండెను. ఒకచోట పాడుబడ్డ శివలింగమును చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతను చూచితివా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణువు కేక విన్న వెంటనే నేను అచటకు వెళ్ళి శ్రీరాముని ఎదుట నిలబడితిని. కాని మానవ రూపంలోనున్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు పోయెను. అందుకే నేను నవ్వుచుంటిని. ఇంతే తప్ప మరి ఒక కారణము లేదు సుమా అని ఈశ్వరుడు పలికెను. ఆ మాటలు విన్న సతీ, ఓ నాథ, మీ మాటలు నమ్మశక్యముగా లేవు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి భార్యావియోగముచే మతి తప్పుటయేమి? సీత కోసమని రాముడు పిచ్చివానిగా సంచరించునా? ఇవి నమ్మశక్యముగా లేవు. మీరు పరిహాసమాడుచుంటిరి. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించినంత మాత్రమున మేము చూడలేకపోవుటయా అని పలికెను. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడల స్వయముగా నీవే అచటుకు పోయి ఆ రాముని సీతావియోగబాధను కన్నులారా చూడుము, నీకు అంతయు బోధపడగలదని పలికెను. వెంటనే సతీదేవి, ఓ నాథ, నేను రాముని పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటి తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్ళి అచట శ్రీరామచంద్రుడి సీతావియోగబాధను కన్నులారా చూసి చెవులారా విని అతని ఆక్రందనను విని సందేహాస్పదమై రాముని పరీక్షించదలచి నేను సీతగా మారిపోవలయునని తలచేను. వెంటనే సతీదేవి సీతగా రూపమును పొందెను. అదే సమయమునకు కైలాసమందున్న శివుడు సతీదేవి శ్రీరాముని ఏ విధంగా పరీక్షించునో అని తలంచి రహస్యముగా ఆ ప్రాంతమునకు చేరి సీత మహాదేవిని గాంచి కనులు మూసుకొని చేతులొగ్గి నమస్కారము గావించి మరలా చూడగానే ఆమె అభిముఖముగా పోవుచుండెను. అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెను అని సంతోషించసాగెను. ఇంతలో శ్రీరాముడు ఆమెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింపదలచితివా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ నిజస్వరూపములో కనబడును అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపమున, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించుటకై నేను సీతరూపమును దాల్చితిని. నీ సీత ఎచ్చటనున్నను మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యెను.
శివుడు కూడా జరిగినదంతయు తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసమునకు చేరి ఏమియో తెలియని వాని వలె మౌనముగా నుండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాథ, నేను పోయి శ్రీరాముని పరీక్షించితిని. నిజముగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, ఓ సతీ, నీవు అతనిని ఎటులా పరీక్షించితివి అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, ఓ నాథ, నీవు పరీక్షించిన విధముగానే నేను కూడా పరీక్షించితిని అని చెప్పెను. అప్పుడు శివుడు, నీవు దాల్చిన నా తల్లి రూపము ఇప్పటికీ నా కన్నులకు కనబడుచున్నది. నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కరించి వెళ్ళిపోయెను. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకొని, నేను సందేహించుట ఒక తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు. దీనిచే నేను కళంకము నొందితిని. ఈ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండు అర్హత కోల్పోతిని. అందుచే దయామయుడగు పరమేశ్వరుడు నన్ను తల్లిగా జూతునని శిక్షించెను అని అనేక విధములుగా ఆలోచించి కళంకితమైన తన దేహమును త్యజించుటకు నిశ్చయించెను. తన దేహమును విడిచిపెట్టుటకు పలు విధములుగా యోచించి చివరకు తను ఏ ఇంట పుట్టెనో అచ్చటనే తన దేహమును వదులుట యుక్తమని సతీదేవి నిశ్చయించుకొనెను. సతీదేవి తన మాయచేత తన తండ్రికి ఈశ్వరుడన్న ద్వేషము కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమునరించు కోరికను కలిగించెను. ఆమె నిర్ణయానుసారముగా దక్షుడు శివుని అవమానింపదలచి శివునకు ఆవిర్భాగమివ్వకుండా యజ్ఞమును తలపెట్టెను. దేవతలందరూ ఆ యాగమునకు వెళ్ళుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరుని కలిసి వెళుదుమని కోరెను. ఆ యాగమునకు వెళ్ళుట యుక్తముగాదని పరమేశ్వరుడు చెప్పినను ఆమె వినిపించుకొనక ఆ యాగమునకు వెళ్ళి తీరవలయునని మంకుపట్టు పట్టెను. దానితో శివుడు చేయునది లేక నందీశ్వరుని భృంగీశ్వరుని సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. దక్షుని యాగమండపంలోనికి సతీదేవి ప్రవేశించి అచట తన వారెవరూ పలకరింపపోవుటచే అవమానముగా భావించి రగులుచున్న అగ్నిగుండము చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధము ఆడుటచే ఈశ్వరునకు దూరమైతిని. ఇచట అవమానము నొంది ఈశ్వరుణ్ణి చూడలేను. కావున కళంకమొందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమగు మనసున్న ధీర హృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరునే భర్తగా పొందునట్లు చేయుము అని ప్రార్థించి బగబగా మండుచున్న అగ్నిగుండములోనికి దుమికెను. దేవతలందరూ హాహాకారాలు చేయుచుండగా నంది భృంగీశ్వరులు ఒక్క క్షణములో శివుని చెంతకు చేరి జరిగినదంతయు తెలిపిరి.
సతి మరణ వార్త విన్నంతనే శివుడు మహారౌద్రకారమును దాల్చి వీరభద్రుణ్ణి సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటానుకోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశానవాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీవియోగముచే కలిగిన కోపమును భరించలేక హిమాలయ శిఖరములకు చేరి అచట విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయమున పరమేశ్వరుని లలాటమునుంది చెమట బిందువొకటి భూమిపై పడెను. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువన భవనాంతరాలు ప్రతిధ్వనించునట్లు రోదన చేయసాగెను. శివుని భయముచే భూదేవి స్త్రీ రూపమునొంది ఆ శిశువును ఒడిలోనికి చేర్చుకుని స్తన్యమొసంగెను. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ నా శిశువును నీవు పెంచుకొనుము. ఇతడు నీయందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను పేర్లతో సార్థకనాముడు కాగలదు. ఎర్రని రంగుతో నుండుటచే అంగారకుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహములలో ఇతడు ఒక గ్రహము కాగలడు. ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండుటచే నాకు భార్య వియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవరు విందురో వారికి కుజదోష పరిహారమగును అని శివుడు పలికి వెడలి మరి ఒకచోట సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యెను. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీరహృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున జన్మించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతియను ముని. అందుచే అతనికి పుత్రికగా జన్మించుటచే కాత్యాయని అనియు, పర్వతరాజు కుమార్తె అగుటచే పార్వతి అనియు మహర్షులు ఆమెకు నామకరణము చేసిరి. ఆ కాత్యాయని శుక్లపక్షములోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యములోని సర్వవిద్యా కళా కోవిదురై వెలుగొందెను. మరియు అఖండమగు ఈశ్వరాధన ఆమెలో పెల్లుబిక్కసాగెను. క్రమముగా నారదుని ప్రోత్సాహంతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించెను. పార్వతికి యుక్త వయస్సు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నమొనరించుటకు మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై తన బాణములను ప్రయోగించెను. ఆ బాణ ప్రభావముచే శివుడు సమాధిని వీడి మహాసౌందర్య రాశియగు పార్వతిని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నపరచిన మన్మధుని మూడవ నేత్రముతో భస్మీపటలము గావించి వెడలిపోయెను.
పార్వతి తన కన్నుల ఎదుట జరిగిన సంఘటనగాంచి భయపడక ధైర్యముతో తన తాపముచే ఈశ్వరుని వశము కావించుకోదలచి కఠోరమైన తపము సలిపెను. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించెను. సప్తమహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరణకై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమశివునికి పార్వతిని ఇచ్చుటకు సంసిద్ధము గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవపేతముగా శివపార్వతుల కళ్యాణమును బ్రహ్మ స్వయముగా జరిపెను. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందముతో ఉండగా మన్మధుని భార్యయగు రతీదేవి శివుని పాదములపై బడి తన భర్తను బ్రతికింపమని ప్రార్థింపగా శివుడు సంతోషంతో మన్మధుని బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించినట్లు చేసి ఆమెకు సంతోషము కలిగించెను. దేవతలందరూ పరమేశ్వరుని దయాదృష్టికి మహదానందము నొంది ఆ దంపతులపై పూల వర్షము కురిపించిరి. ఆ సమయమున పార్వతి పరమేశ్వరునితో, ఓ నాదా, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషముచే గత జన్మలో నేను సందేహాస్పదనై అసత్యమాడి నీకు దూరమై శరీర త్యాగమునరించితిని. తిరిగి అతడు నీ లలాటము నుండి చెమట బిందువు రూపములో నీకు దూరము కావడము వలన మరలా నేను నీకు దగ్గరనైతిని. కాని ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలరు అని ప్రార్థించెను. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుడు జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారము అగునని ఆనాడే వరమిచ్చితిని. ఇప్పుడు నీ కోరిక ననుసరించి లోకములోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రముగా వివాహమాడుటకు, వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అగుటకు ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలమగుటచే నేనును అందు భాగస్వాములమైతిమి. కాత్యాయని వ్రతము అను పేరుతో భూలోకములో సుస్థిరము కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషించెను. పిదప పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాదులకు వినిపించెను. వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అగుటకు, శీఘ్రముగా అనుకూలమగు భర్తను పొందుటకు కాత్యాయని వ్రతముతో సాటి అయినది మరి ఒకటి లేదు. ఈ వ్రతమును ఆచరించు వారికి భక్తి విశ్వాసములు ముఖ్యము. తారాబల చంద్రబలయుక్తమైన మంగళవారమున ఈ వ్రతము ఆరంభించవలెను.
ఆ రోజు ఉదయము కాలకృత్యములు తీర్చుకుని భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని ప్రణమిల్లి ఉపవాసము ఉండి సాయంకాలం ప్రదోషకాలమున ఈ వ్రతమును ప్రారంభించవలెను. ముందుగా గణపతి పూజ చేసి ఆ పిదప ఒక కలసమును ఏర్పాటు చేసి అందు సగము వరకు పవిత్రోదకము పోసి మామిడి చిగుళ్ళు నుంచి ఒక కొబ్బరికాయను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ కలసముపై ఉంచి ఎర్రని రవికెల గుడ్డను ఆ కొబ్బరికాయపై ఉంచి అందు పరమేశ్వరిని నామాంకమున ఉన్న కాత్యాయని దేవిని ఆవాహన గావించి భక్తి శ్రద్ధలతో 21 ఉపచారములతో ఆ దేవిని పూజించవలయను. ఎర్రని పుష్పములతో పసుపు కుంకుమలతో పూజించవలెను. బంగారముతో గాని పసుపు కొమ్ములతో గాని వారి వారి శక్తానుసారము మంగళసూత్రములను కలసమునకు అలంకరింపవలెను. కొద్దిగా ఉప్పు వేసి వండిన అప్పాలను 7 మరియు 7 చెరుకు ముక్కలను కలిపి నైవేద్యము చేయవలెను. భక్తి శ్రద్ధలతో వ్రత సమాప్తి చేసి కథను విని ఆ అక్షింతలను అమ్మవారి మీద ఉంచి పిదప ఆ అక్షింతలు శిరస్సుపై పెద్దలచే వేయించుకొని రాత్రి భోజనము జరుపవలెను. ఈ విధముగా 7 వారములు వ్రతము భక్తితో చేయవలెను. మధ్యలో ఏ వారమైనా అడ్డంకి వచ్చినచో ఆ పై వారము జరుపుకోవలెను. 8వ మంగళవారము ఉద్యాపన జరుపవలెను. ఆ రోజు 7 ముత్తైదువులను పిలిచి తలంటు పోసి వారినే గౌరీదేవిగా భావించి పూజించి 7 అప్పాలను 7 చెరుకు ముక్కలను శక్త్యానుసారముగా చీర రవికెల గుడ్డ వాయనమిచ్చి వారి నుండి ఆశీస్సులు పొంది వారికి భోజనము పెట్టవలెను. ఈ విధముగా జరిపిన కన్యలకు కుజదోష పరిహారము, ఇతర వివాహ ప్రతిబంధక దోషములు నివారణ జరిగి శీఘ్రముగా వివాహమగును. మరియు ఆ కన్యలు సుఖ సౌఖ్యములతో వర్ధిల్లెదరు. పూర్వము దమయంతి ఈ వ్రతమును ఆచరించి నలుని చేపట్టెను. రుక్మిణి ఈ వ్రతమాచరించి ఉద్యాపన నాడే శ్రీకృష్ణుని చెంతకు చేరెను. ఈ వ్రత కథను విన్నవారికి చదివిన వారికి కుజదోష మరియు సకల వివాహ ప్రతిబంధక దోషములు తొలగిపోవును అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించెను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.